తెలంగాణలోని రేవంత్ సర్కార్ సమాజంలోని అన్ని వర్గాల ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉన్నామని చెప్పుకొచ్చింది. ఆ మేరకు చర్యలు తీసుకుంటుంది. అలానే సమాజంలోని భిన్న వర్గాలు, వికలాంగులు, ట్రాన్స్జెండర్ల సంక్షేమానికి కూడా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే రేవంత్ సర్కార్ ట్రాన్స్జెండర్లకు కూడా ప్రభుత్వ ఉద్యోగాల్లో ప్రాధాన్యత ఇస్తామని వెల్లడించిన సంగతి తెలిసిందే. తాజాగా ఇప్పుడు వారి ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి రాష్ట్రాల్లోని ప్రభుత్వ విభాగాల్లో ట్రాన్స్జెండర్లకు ఉపాధి కల్పించేందుకు సిద్ధంగా ఉన్నామని ప్రకటించారని సీతక్క గుర్తు చేశారు. ఇప్పుడు తాజాగా తమ ప్రభుత్వం ట్రాన్స్జెండర్లకు ఇందిరమ్మ ఇల్లు కేటాయించేందుకు సిద్ధమవుతుందని తెలిపారు. దివ్యాంగుల కోటాలో వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. అంతేకాక ట్రాన్స్జెండర్ల సంక్షేమం కోసం కేంద్రంతో పాటు ఇతర రాష్ట్రాల్లో అమలవుతున్న ప్రభుత్వ విధానాలను పరిశీలిస్తున్నామని చెప్పుకొచ్చారు. తెలంగాణ ప్రభుత్వం ట్రాన్స్జెండర్ల సంక్షేమం, వారికి సమాజంగా గౌరవప్రదమైన స్థానం కల్పించే దిశగా చర్యలు తీసుకుంటుంది. దీనిలో భాగంగా కొన్ని రోజుల క్రితం కొందరు ట్రాన్స్జెండర్లను ట్రాఫిక్ అసిస్టెంట్లుగా నియమించింది. దీనివల్ల వారికి ఉపాధి లభించడమే కాక సమాజంలో గౌరవప్రదంగా బతికేందుకు కూడా దోహదపడుతుందని కిబిర్నిసి భావిస్తుంది. ప్రస్తుత తెలంగాణలో హైదరాబాద్తో సహా కొన్ని ప్రధాన నగరాల్లో ట్రాన్స్జెండర్లు ట్రాఫిక్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్నారు. వీరిని ఆదర్శంగా తీసుకుని మరింతమంది ట్రాన్స్జెండర్లు గౌరవప్రదమైన ఉద్యోగాలు పొందేందుకు ముందుకు రావాలని మంత్రి సీతక్క కోరారు. ట్రాన్స్జెండర్ల ఆరోగ్య పరిరక్షణ కోసం త్వరలోనే మరిన్ని మైత్రి క్లినిక్లు ప్రారంభిస్తామని ఆమె తెలిపారు. ఇక తాజాగా వారికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని హామీ ఇచ్చారు.